హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే సిటీ ప్రైమ్ లొకేషన్లో ఒక పెద్ద ఇండివిజువల్ హౌస్ కావాలి, ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అయి ఉండాలి, స్ట్రక్చర్ అంతా స్ట్రాంగ్గా ఉండాలి, కార్ పార్కింగ్ ఉండాలి, ఇంటి ముందు రోడ్డు పెద్ద రోడ్డు కావాలి, మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి, సిటీకి దగ్గరలో ఉండాలి అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. సో స్ట్రక్చర్ అంతా కూడా చాలా చాలా బాగుంది. ఇంటి ఎలివేషన్, ఇంటీరియర్ కూడా చాలా బాగున్నాయి. మార్కెట్ రేట్ కంటే కూడా చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ సెక్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. మాకు ఏరియా వైజ్గా యూట్యూబ్ ఛానల్స్ అయితే ఉన్నాయండి. విజయవాడకు సంబంధించి Raza property, ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్, గుంటూరుకు సంబంధించి గుంటూరు ఆక్షన్ సేల్ ప్రాపర్టీస్, ఈ విధంగా ఛానల్స్ అయితే ఉన్నాయి. సో మీరు ఏ ప్రాపర్టీ కావాలనుకుంటే ఆ వేరియేషన్ బట్టి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ ఏరియా అండి. చాలా క్లాస్గా ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు కూడా 33 అడుగుల పెద్ద రోడ్డు అండి. ఇక్కడ స్క్రీన్లో చూస్తున్న ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిన హౌస్ అండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా 30 వెడల్పు, 57 లోతు ఉండే 187 గజాల వెస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అండి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో కార్ పార్కింగ్ ఇచ్చారు. అదేవిధంగా ఒక డబుల్ బెడ్రూమ్ పోర్షన్ అయితే ఉంటుంది. పై ఫ్లోర్లో త్రిబుల్ బెడ్రూమ్ లాగా అయితే కట్టారండి. చుట్టూ కూడా అంతా రెసిడెన్షియల్ జోను, చాలా క్లాస్గా ఉండే ఏరియా. ఇంటి స్ట్రక్చర్ కూడా చాలా బాగుందండి. ఎలివేషన్ కూడా బాగుంది. లోపల మనకి కబోర్డ్స్, సీలింగు, ఫ్లోరింగు ఈ విధంగా వర్క్ అంతా కూడా కంప్లీట్గా చేసిందండి. ఏదైనా ఉంటే చిన్న చిన్న మైనర్ వర్క్లే తప్ప మేజర్ వర్క్లు ఉండవండి. రెడీ టు మూవ్ హౌస్ అనమాట. సో రెడీ టు ఆక్యుపై, వెంటనే దీన్ని మీరు ఆక్యుపై చేసుకోవచ్చు. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు ఈ ప్రాపర్టీని రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత 100% బ్యాంక్ లోన్ తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, సిటీకి సుమారుగా 4 కిలోమీటర్ల దూరంలో ఉండే కొరిటిపాడు సెకండ్ లైన్ చైతన్యపురి క్లాస్ ఏరియాలో సేల్కి వచ్చిన హౌస్ అనమాట. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో కేవలం 99 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ ఉన్న ల్యాండ్ వాల్యుయేషన్, బిల్డింగ్ వాల్యుయేషన్ చూసుకుంటే డెఫినెట్గా మనకి ఇది 1,40,00,000 రూపాయల నుంచి 1,50,00,000 వాల్యూ అయితే చేస్తుంది. సో 99 లక్షల రూపాయలు అంటే మనకి అప్రాక్స్ ఒక 50 lakhs benefit అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని మీరు చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఒకసారి ప్రాపర్టీని లైవ్లో విజిట్ చేయండి. నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతుండండి. ఓకే అండి, thank you.